తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ గారికి ఘాటుగా ఒక లేఖ రాశారు. గతంలో 2-3 సందర్భాల్లో కలుస్తానని చెప్పి అన్నటువంటి వ్యక్తి పూర్తిగా మర్చిపోయిన పరిస్థితి ఉంది. ఏదో కలిసిన తర్వాత గతంలో ఏదైతే ఘటనలు జరిగినాయో వాటిని పూర్తిగా మర్చిపోయి కలిసి పనిచేద్దాం అనుకున్నాను. ఆయనకు అలాంటి పరిస్థితి కల్పించలేదు. ఇప్పుడు పవర్ షేరింగ్ ఉంటుందేమో, ఎక్కువ స్థానాలు అడుగుతారేమో, ఇది కూడా నేను భావించాను. అది కూడా జరిగే పరిస్థితి ప్రస్తుతం కనపట్టలేదు. సో నా అవసరం ఇంకా రాకపోవచ్చు, నన్ను కలవకపోవచ్చు అని చెప్పి కొంత ఘాటుగానే రాశారు. ఏమంటారు మేడం?
సార్, ముఖ్యంగా ఓర్పు అనేది ఎంత ఉండాలి, ఎన్ని రోజులు ఎదురు చూడాలి అంటే 2 చోట్ల ఓడిపోయినా 2014 నుంచి పార్టీ పెట్టిన దశాబ్ద కాలం నుంచి ఇంతవరకు ఒక్క పదవి కూడా అధిరోహించని మా అన్న ఎంత ఓర్పుగా ఉన్నాడో మాకు ఇప్పుడు అర్థమవుతుందండి. ఒక లెటర్ రాశారు, 2 సార్లు బొలిశెట్టి గారితో కబురు చేపించారు, ఇంకా వస్తారేమో పిలుస్తారేమో, ఎందుకు అంత కంగారు, ఈ లోపే నా అవసరం రాదేమో అని మీరే చెప్పేస్తారు. 80 స్థానాల్లో పోటీ చేయాలా, పవర్ షేరింగ్ అడగాల. అయితే మీకు మా పార్టీ కొత్తేమో కానీ మీకు తెలుసు కదండి, మా పార్టీ గతంలో ఒక్క చాట కూడా గెలిచి వెళ్ళిపోయిన పరిస్థితి. పార్టీలో పెద్ద పెద్ద పైల్వాన్లు మీలాగే చదువుకున్న వాళ్ళు, గస్టెడ్ క్యాడర్ వాళ్ళు వచ్చారండి. మరి ఎందుకన్నా వాళ్ళు పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయారు. పార్టీ ఇప్పుడిప్పుడే మళ్ళీ పుంజుకుంటూ తన ఒంటరి పోరాటం చేస్తున్న టైంలో ఏదైతే కీచకుడు లాంటి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి బలమైన టీడీపీతో కలవాల్సి వచ్చింది. అంటే ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం మేమిద్దరం కలిసాము, మా వ్యక్తిగత లబ్ధి కోసం కాదు, పదవుల కోసం కాదు అంటూ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే నాకు ఇక్కడ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, కాపు కుల పెద్దగా ముద్రగడ సార్ని మేము ఎప్పుడూ గౌరవిస్తాం, అలాగే హరిరామయ్య జోగయ్య గారిని కూడా మేము గౌరవిస్తాం. ఈ ముద్రగడ గారు ఏం చెప్తున్నారు అంటే, కబురు చేశారు అన్నయ్య రమ్మన్నారని, మీరు కూడా చాలా నిజాయితీగా వైసీపీ పక్కకు పోకుండా మా కోసమే ఉన్నారు, ఇంకా కబురు రాలేదు, మీకు ఏ పదవి ఇస్తారో తెలియటం లేదు. సో మళ్ళీ కబురు చేసి మీకు ఒక పదవి ఇచ్చేటట్టు అయితే ఈ పదవి మీకేనండి, ఎమ్మెల్యే మీకే, ఎంపీ మీకే, మీ కొడుకు ఇదే అని ఒక స్టేట్మెంట్ ఇస్తే మీరు మాతో కలిసి పని చేసి ఉండేవాళ్ళు. ఓకే, అంటే మీరు పదవి కోసం పనిచేస్తున్నారా, రాష్ట్ర అభివృద్ధి కోసం కాదా? ఇన్ని సంవత్సరాలు పార్టీ జెండా మోసి ఎకరాలు ఎకరాలు అమ్ముకొని పదవి లేక పదవి త్యాగం చేసి అన్న ఆదర్శాల కోసం వెనకాలే ఉండే యవ్వనస్తులు గుర్తుపెట్టుకోండి, మీలాగా అన్ని అధికారాలు అనుభవించిన వారు కాదండి. ఎమ్మెల్యేగా అవ్వాలన్న తపనతో ఎకరాలు ఎకరాలు అమ్ముకొని పనిచేసే యవ్వనస్తులు, చిన్న వయసు వారు అన్నయ్య వెనకాల నిలబడి ఉన్నారు. పెద్దవాళ్ళు, అన్ని పదవులు అధిరోహించిన వారు, టీడీపీతో గతంలో సత్సంబంధాలు కలిగి ఎమ్మెల్యే హోదా, మినిస్ట్రీ హోదా చేసిన వారు ఈ రోజు చెడింది. అఫ్ కోర్స్ మీ ఇద్దరి మధ్య మాకు టీడీపీకి మీకు చెడింది, మీరు బయటకు వచ్చారు. ఇప్పుడు మీరు పదవి కోసమే మా అధినాయకుడు తో వస్తున్నారా, లేకపోతే రాష్ట్ర అభివృద్ధి కోసం మా అధినాయకుడికి వెన్నంజే నిలబడి ఒక చేయూతగా, కాపు కుల పెద్దగా, కాపు కులంలోంచి బయటకు వచ్చిన నాయకుడికి మీరు సహకరించాలని అనుకుంటున్నారా సార్? ఎందుకంటే అన్నయ్యని జనవాణిలో అరెస్ట్ చేసి జనాల సమస్యలు తెలుసుకుందాం అన్న రోజున చంద్రబాబు గారు వచ్చి సపోర్ట్ చేసిన మాట వాస్తవేనండి. అదేమీ మేము చెప్పుకోవట్లేదు, కానీ ఆయన వచ్చి సపోర్ట్ చేశారు, అదేంటది అలా అరెస్ట్ చేస్తారు అని. అలాగే ఆయన్ని అరెస్ట్ చేసి బంధించినప్పుడు ఆయన జైలుకి వెళ్ళి కలవడం కూడా జరిగింది. అది మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనమాట. మీరు ఈ రెండింటి పరిస్థితుల్లో ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేసిన మీరు టీడీపీలో ఏదో అయింది, ఏదో అయిపోయింది, ఆయన అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు అని మీరేమీ అతనితో అంటే చంద్రబాబు గారితో కలిసి పరామర్శించింది లేదు. ఎందుకంటే మిమ్మల్ని బాగా అవమానపరిచారు, అది వాస్తవమైన విషయమే బహుశా, whatever it may be. కానీ మన కులపు
అంటే టైం ఇచ్చి ముద్రగడ పద్మనాభం గారిని కలుస్తాం కలుస్తాం అని చెప్పి ఒకసారి కుదరకపోతే మళ్ళీ వేరే వాళ్ళతో కూడా చెప్పించి, అంటే ఇంత అవమానానికి గురి చేయాల్సిన అవసరం ఏముంది కలవాలని మనసులో లేనప్పుడు అనేది ఆయన బాధ.
సార్ అవమానం అని ఎందుకు అనుకుంటారు సార్? అది ఓర్పుతో ఆధారపడి ఉంటది. కురుక్షేత్రం చేసినటువంటి పంచపాండవులు కూడా అనువు కాని చోట ఒక నర్తనశాలలో ఉండి ఒక్కొక్కరు ఒక అవతారం ఎత్తి అడవుల్లో దాక్కున్న పరిస్థితి. దాన్ని గౌరవం తగ్గించుకున్నారంటారా? అది అవమానం అనుకుంటారా? లేదే. అర్జునుడు నర్తనశాలలో నపుంసక అవతారం ఎత్తు ఈ రోజు నాట్యం ఆడుతుంటంటే మళ్ళీ గురు చూసి కొడితే కురుక్షేత్రంలో ఎక్కుపెట్టిన బాణంతో వేల మందిని దుర్మరణానికి కారణమైనటువంటి అర్జునుడు గొప్పవాడా? అప్పుడు గొప్పవాడా? అప్పుడు అదే అర్జునుడు. కాకపోతే ఓర్పుగా ఉండాల్సిన పరిస్థితుల్లో ఉండాలేమో. ఒకవేళ కొంచెం వేచి చూస్తే నీకు ఒక మంచి స్థాయి బీజేపీలో మా అన్న కల్పించి ఉండేవాడేమో, జనసేనలో మంచి స్థాయి కల్పించి ఉండేవాడేమో. అంటే కొంచెం వెయిట్ చేస్తుంటే బాగుండేది సార్. ఇప్పుడు కూడా నష్టమేం లేదు మీకు. మేము ఎప్పుడు ఒకే గౌరవంలాగా ఇస్తాం, ఒకే గౌరవం ఇస్తాం. కానీ మీరు పెద్దవారు.
అంటే 24 స్థానాలను చెప్పేశారు కదా, ఎక్కడ అవకాశం లేదు అని చెప్పి భావించాక ఈ లేఖ వచ్చిందని భావిస్తారా?
సార్, అవకాశాల కోసం వస్తున్నారా, ఆదర్శాల కోసం వస్తున్నారా? మా నాయకుడు అభ్యుదయ భావాలు నచ్చి రోజు వెళ్లే కోర్టుకు వెళ్ళకుండా, రూపాయి కూడా ఆశించకుండా కష్టపడి పార్టీ కోసం డిబేట్లు లేకపోతే మీటింగ్లు ఎక్కడెక్కడ ఏ జరుగుతున్నా మేము పరిగెట్టుకుంటూ పోతున్నామండి, రూపాయి ఆశించకుండా, పదవులు ఆశించకుండా ఆయన ఆదర్శాలు కట్టుబడి. ఈ రోజు మేమేం పదవులు చూసిన వాళ్ళం కాదు. అన్నా మాకు ఇది ఇస్తేనే మేము పనిచేస్తామని అడగమే. మరి మీరు పెద్దవారు, అన్ని అనుభవించిన వారు, ఈ చివరాఖరులో మీరు రాష్ట్రం కోసం పాటుపడుతున్న మీ కులపోడిని చూసి అరే రే నా కులపోడు ఇంత గొప్పగా పోరాడుతున్నాడా, మళ్ళీ మరో రంగాన్ని చూశానే అంటూ వెనకాల ఉండాల్సిన మీరు నాకు పదవి ఇవ్వలేదు, నన్ను ఇంటికి వచ్చి పిలవలేదు, నాకు స్థాయి కల్పించలేదు, 80 స్థానాల్లో పోటీ చేస్తాడేమో అనుకున్నారే. ఈ 80 స్థానాల్లో పోటీ చేసే వ్యక్తి అండి జనవాణిలో అరెస్ట్ చేశారు తెలుసా అండి. ఈ 80 స్థానాల్లో పోటీ చేస్తాడేమో అని అనుకున్న వ్యక్తి దగ్గర డబ్బులు లేవండి. ఓజీ సినిమాలో వచ్చిన డబ్బులతో ఫ్లైట్లు వేసుకొని కార్యకర్తల దగ్గరకు, మీటింగ్ల దగ్గరికి వెళ్తున్నాడండి. ఈ 80 స్థాయిలో పోటీ చేస్తాననుకున్న వ్యక్తికి కింద బూత్ లెవెల్లో క్యాడర్ లేదండి, అభ్యర్థుల దగ్గర డబ్బులు లేవండి. టకా టకా మంది 80 మంది అభ్యర్థులు స్థానికులు ఆయన దగ్గర లేరండి.
అంటే రజనీ గారు, ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కావచ్చు, హరిరామ జోగయ్య గారు కావచ్చు, లేకపోతే ముందు నుంచి సపోర్ట్ చేస్తున్నటువంటి కొంతమంది కాపు పెద్దలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గురించి ఎక్కువగా ఊహించేసుకున్నారా? అందువల్లే ఇంత డిసప్పాయింట్మెంట్ కనిపిస్తుందా?
సార్ అంటే సార్ మీరు చెప్పండి, సపోర్ట్ అంటే ఏంటి? మాటలు మాట్లాడే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. ప్రతి ఒక్కడు మాట్లాడతాడు. నేను కూడా బయట ఉన్నప్పుడు అన్నా ఇలా చేయండి అలా చేయండి అని హైకోర్టు అడ్వకేట్ గా భలే సలహాలు ఇచ్చేదాన్ని. నచ్చి పార్టీలోకి వెళ్ళా, ఇల్లేక నేను ఎంత కష్టపడుతున్నానో మాకు తెలుసండి. రోజు హైకోర్టుకి వెళ్ళి మిడిల్ బ్రేక్ లో మాట్లాడే నేను కోర్టుకు కూడా పోకుండా కష్టపడి పార్టీ కోసం పనిచేస్తున్నా. ఇది సేవ అంటే. అంతేగాని బయట ఉండి సలహాలు ఇవ్వడం కాదండి. కుల పెద్దలకి నేను చెప్తున్న విజ్ఞప్తి ఒకటే, అన్నయ్య ఆశయాల కోసం కట్టుబడండి సార్. మీరు 60 ఏళ్లు దాటిపోతున్నాయి, అన్ని అనుభవించినారు. ఒక యవ్వనస్తుడు తన వయసులో హిందీలో, ఇంగ్లీష్లో, తమిళంలో సినిమాలు చేసుకోకుండా, రూపాయి సంపాదించకుండా, వయసులో కుటుంబాన్ని వదిలేసి రోడ్లెంబడ తిరుగుతూ, రోడ్ల మీద తింటూ, ఎన్ఎస్జే కమాండర్లు పెట్టుకుపోతే రక్షణ లేని పరిస్థితుల్లో బౌన్సర్లు పెట్టుకుంటూ, కనీసం పాదయాత్ర కూడా చేయలేని పరిస్థితుల్లో జనాల్ని ఎదుర్కోలేక, తప్పుకోలేక, వద్దనుకోలేక పార్టీ జెండాని కాపాడుతూ 2 చోట్ల ఓడిపోయి అవమానపడి కన్నీటి పర్యంతమై ఉన్న నా అన్న ఆదర్శాలు మీకు కనపట్లేదా సార్? ఇంకా కూడా నాకు స్థానం కల్పించలేదు, మీరు 80 చాట్ల పోటీ చేయలేదు. ముద్రగడ గారు మీ దగ్గర ఏమన్నా ఒక 100 కోట్లు ఉంటే ఇవ్వండి, మేము కూడా పోటీ చేస్తాం. మాకు కూడా ఒక 20 కోట్లు ఖర్చు పెట్టుకుంటే మేము కూడా నిలబడొచ్చు. కానీ మా అన్న దగ్గర మాకు డబ్బిచ్చే పరిస్థితి లేదు. మీరు తీసుకురండి, తలోక మనం 80 మంది అభ్యర్థులకి మనిషికి ఒక 10 కోట్లు 20 కోట్లు ఇచ్చి నుంచో పెడదాం. గతంలో అలా నుంచున్నాం మనం 140 స్థానాల బూత్ లెవెల్ మేనేజ్మెంట్ మన దగ్గర ఉందా, గ్రౌండ్ లెవెల్ ఉందా అంటూ నిన్న అన్న చెప్పిన మాటలండి ఇవన్నీ. సో ఖచ్చితంగా మనం
ఇప్పుడు ముద్రగడ గారి లేఖతో పూర్తిగా జనసేనతో సంబంధాలు తెగిపోయినట్టే భావించాలా? నెక్స్ట్ ఆయన వైసీపీలోకి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంది.
సార్ అలా అనుకోవడానికి లేదు. ముద్రగడ గారు ఎప్పుడు మా కాపు కుల పెద్దగా మాకు మాటల సహాయమే కాకుండా చేతల సహాయం కూడా చేసి ఉండాల్సింది. గతంలో ఆయన ఎప్పుడు చేయలేదు. జనవాడి దగ్గర అన్యాయం జరుగుతున్నప్పుడు ఆయన ప్రశ్నించలేదు, ఆయన మాకు వచ్చి సపోర్ట్ చేయలేదు. దశాబ్ద కాలం నుంచి ఎవ్వరూ మాకు సపోర్ట్ చేయలేదండి. ఒంటి చేత్తో పార్టీ లాక్కొస్తున్నాడు, తన సొంత డబ్బుతో ఖర్చు పెట్టి పనిచేస్తున్నాడు. అసలు ఎన్ని అవమానాలు, కుటుంబంలో ఎదుర్కొన్న సమస్యలు అన్ని ఆయన విడమరిచి చెప్తుంటే ఇంకా కూడా చిరంజీవి గారిని కోడిగుడ్లేసి విమర్శలు సంధించి టికెట్లు అమ్ముకున్నాడని ఆరోపించి ఆయన్ని పంపించేశారు చూడండి మా కాపు కుల పెద్దలు.
ఇదే రకంగా మళ్ళీ మా అన్నని విమర్శిస్తున్నారండి. కాపు ఏంటంటే అదేమన్నా కుల పార్టీనా, ఏమన్నా కాపు పార్టీనా, జనసేన పార్టీనా? అరే దళితులు ఉన్నారు, అనర్గళంగా గర్జించే రాయపాటి అరుణ లాంటి ఆడబిడ్డలు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు, ముస్లిం ఆడబిడ్డలు ఉన్నారు. వాళ్ళందరూ మా అన్నని విమర్శించరేంటి? మనం ఒక్కడే ఎందుకు విమర్శించాలి? మనకేం అధికారం ఉందని విమర్శిస్తాం? ఏం అధికారం ఉందని విమర్శిస్తాం? ఏం బాధ్యతలు నిర్వహించాం సార్? కులంలో ఒకడు బయటకు వస్తుంటే కప్పల సామెత లేకుండా ఆయనకి సపోర్ట్ చేయండి సార్. ఆయన ఏమన్నా అవమానపడి పార్టీలోంచి వెళ్ళిపోతే కాపు ఏ ఆడబిడ్డ ఇక ఓటు జీవితంలో వాడమండి. మేమెవ్వరికీ ఓటేయం, వేస్తే మా అన్నకేస్తాం. అన్నని కాపాడుకునే ప్రతి కాపు మగవాళ్ళకి మేము చెప్తున్నాం, ఆడబిడ్డలందరూ ఒక తాటి మీద వచ్చారు, మోసేవాడికి తెలిసిద్దిలే బరువు, ఆయన తీసుకున్న నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటామని. కాపుల్లో మగవాళ్ళు మాత్రమే అక్కడక్కడ, అందరూ కాదండి, అందరూ పెద్దవాళ్ళందరూ కొంత ఓర్పుకు వచ్చేసారు. కుర్రోళ్ళు వైసీపీ మాటలు విన్న వాళ్ళు పాప మాయలో పడి అన్నను విమర్శించడం మొదలెట్టారు. సో వీళ్ళకి మేము చెప్తున్నాం, ఇంకొకసారి గనక అన్న వెనుతిరిగి వెళ్ళిపోయాడంటే ఇక కాపుల్లో నాయకుడిని మనం కోల్పోతాం. వంగవీటి రంగా గారి దగ్గర 100 మంది కాపులు ఎందుకు లేరు కాపలా కాయడానికి? సభలు పెడితే కుప్పలు తెప్పలుగా వచ్చిన జనం ఆయన చనిపోయేటప్పుడు ఎందుకు పక్కన లేరు అని అడిగిన మా అన్న, మన అన్న ప్రశ్నకి మీరు సమాధానం చెప్పారా? అంతకు మించి వ్యక్తిని వచ్చిన వ్యక్తిని కోడిగుడ్లేసి తరిమేశారు. ఇతను కూడా వెళ్ళిపోతే జీవితంలో నేను ఓటు వెయ్యను, నాలాంటి ఏ కాపు ఆడబిడ్డ ఓటు వెయ్యదు, వేస్తే మా అన్నకే వేస్తాం, మా అన్న చెప్పిన వాళ్ళకే వేస్తాం. మా అన్నని కోల్పోయిన రాష్ట్రం ఒక నిజాయితీపరుడైన నాయకుడిని కోల్పోతుందండి. దయచేసి అన్నని ఇబ్బంది పెట్టకుండా అన్న ఆశయాలకు కట్టుబడి పనిచేయమని నా కాపు సోదరులకి విజ్ఞప్తి. అవసరమైతే మీ కాలు పట్టుకోవడానికి కూడా మేము వెనకాడమండి. మా అన్న కష్టాలు కన్నీళ్లు మనకి తెలియంది కాదు, మనకి ప్రశ్నించే అధికారం ఉందా? బాధ్యతలు ఏం నిర్వహించాం? సో దయచేసి అందరూ కలిసికట్టుగా ఆయన తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండాలని నా అభ్యర్థన అండి.
ఓకే రజనీ గారు, thank you.
నమస్తే.